హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. నేరుగా ముఖ్యమంత్రికే బెదిరింపుకు అయితే కనుక చేశారు. నరికి బ్యాగులో పెడతామని చెప్పేసి ముఖ్యమంత్రికే బెదిరింపిస్తున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. సీఎంనే నరికి బ్యాగులో కుక్కుతానంటూ సిద్ధరామయ్యకు బెదిరింపు మెయిల్స్. వివరాలు చూస్తే ఏకంగా రాష్ట్ర ముఖ్యమంత్రికే చంపేస్తామంటూ బెదిరింపు మెయిల్స్ రావడం ప్రస్తుతం కర్ణాటకలో తీవ్ర సంచలనం రేగుతోంది. కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య కార్యాలయానికి సీఎంను దారుణంగా చంపేస్తామంటూ బుధవారం మధ్యాహ్నం ఓ దుండగుడు బెదిరింపు మెయిల్స్ చేశాడు. కాగా ఈ మెయిల్స్పై దృష్టి పెట్టిన విధాన సౌధ పోలీసులు సింధార్ రాజ్పుత్ ఐడి పేరుతో మెయిల్ వచ్చినట్లు గుర్తించారు. ఐడి ఆధారంగా ఆ వ్యక్తి వివరాలను కనుక్కునే పనిలో ఉన్నట్లు అధికారులు అయితే తెలిపారు. అయితే దుండగుడు నుంచి డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ కూడా మెయిల్ వెళ్ళినట్లు పోలీసులు గుర్తించారు. సీఎం, డిప్యూటీ సీఎంలు ఇద్దరిని కూడా నరికి బ్యాగ్లో వేస్తానంటూ మెయిల్లో ప్రస్తావించినట్లు సమాచారం. ఈ వ్యవహారంపై పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. మెయిల్ అయితే కనుక కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు అలాగే డిప్యూటీ సీఎం డీకే శివకుమార్కు ఇద్దరికి కూడా దుండగుడు అయితే కనుక బెదిరింపు మెయిల్స్ అయితే పంపడం జరిగిందంటున్నారు. బుధవారం మధ్యాహ్నం నాడు అయితే కనుక ఈ బెదిరింపు మెయిల్స్ వచ్చాయని పోలీసులు అయితే కనుక ఐడి ఎవరిది, ఎక్కడి నుంచి వచ్చాయో డీటెయిల్స్ అన్ని కనుక్కునే పనిలో ఉన్నారు. ఇద్దరిని కూడా నరికి చంపుతామంటూ బెదిరింపు మెయిల్ చేయడం అయితే కర్ణాటక రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ విషయం అయితే కనుక సంచలనం రేపుతోంది.